వైసీపీ ప్రభుత్వ హయాంలో వ్యూహం సినిమాకు 2,15,00,000 రూపాయలు ఏపీ ఫైబర్ నెట్ తరపున చెల్లించారని తెలిపారు. వ్యూస్ ప్రకారం డబ్బులు చెల్లించేలా ఒప్పందం జరిగిందన్నారు. కేవలం 1863 వ్యూసే వచ్చాయని వెల్లడించారు. ఒక్కో వ్యూస్ కు 11,000 రూపాయలు చెల్లించారని ఆరోపించారు.
2,10,00,000 రూపాయలకి అగ్రిమెంట్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది వ్యూహం సినిమాకి. ఏది మా ఫైబర్ నెట్ కొని మా దాంట్లో రిలీజ్ చేసేటట్టుగా. కాకపోతే ఏం జరిగిందంటే దానికి ఎలా చేసుకోవాలంటే వ్యూస్ని బట్టి పే చేయాలి. ఆ రోజు వచ్చిన వ్యూస్ ఎంతంటే 1863 వ్యూస్ వచ్చినాయి దానికి వ్యూహం సినిమాకి. It suppose to be ఒక రేషియో ప్రకారం 100 రూపాయలు ఎంత వెళ్తే దానికి అంత గట్టి కలిపిన కూడా వాళ్ళకు హార్డ్లీ what you called అంటే 20, 10 1,80,000 2 లక్షల కంటే కూడా పే చేయకూడదు వాళ్ళకి. 2 lakhs suppose to be pay, 2 లక్షలు కూడా పే చేయాల్సిన దానికి 2,10,00,000 ఎంటర్ అయ్యారు. అది మా అకౌంట్లో డెబిట్ అయినట్టుగా వాళ్ళకి అమౌంట్ వెళ్ళినట్టుగా, అదే ఆర్జీవీ ఆర్వీ అని వాళ్ళు.